ఇక్కడ చూడండి.
కుమార్ రెడ్డి గారికి మరియు ఫౌండేషన్ సభ్యులకు, మా జర్నలిస్టులకు అందరికీ జర్నలిస్టుల తరఫున మనస్పూర్వకంగా ప్రత్యేక నారాయణపేటను ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకురావాలనే ఉద్దేశంతో మన రాజ్ కుమార్ రెడ్డి మన రాజ్ కుమార్ రెడ్డి గారి ఆకాంక్ష. అదే తపనతో సామాజిక స్పృహతో రాజ్ కుమార్ రెడ్డి గారు సమాజానికి చేస్తున్న సేవలు ఎంతో అమూల్యమైనవి. ఈ కృషి, నిబద్ధత మరియు సమాజంలో మార్పు తీసుకురావడానికి ఎంతో ముఖ్యమైన పాత్రను పోషిస్తున్నాయి. అందులో ఎలాంటి సందేశం లేదు. ఎలాంటి లాభాపేక్ష లేకుండా పేదలకు, అవసరమైన వారికి, సమాజంలో సవాళ్ళు ఎదుర్కొంటున్న వారికి అందిస్తున్న సాయం నిజమైన ధర్మం, నిజమైన గొప్పతనం. మీరు చేస్తున్న ప్రతి సాయం కూడా సమాజంలో పెద్ద మార్పు తీసుకురావడానికి దారితీస్తుంది. మీరు చేస్తున్న సామాజిక ఆధ్యాత్మిక సేవలు సేవలను మేము మనస్పూర్వ మనస్పూర్వకంగా మద్దతు తెలుపుతున్నాం సార్. మీరు చేసిన ప్రతి సాయంలో మీరు నేరుగా ఇతరుల జీవితాలకు సానుకూల మార్పును తీసుకువస్తున్నారు. మీ కృషి ఆశావాహంగా గొప్పగా నిలిచిపోతుందని, మీ సామాజిక ఆధ్యాత్మిక కార్యక్రమాలు మరింత నిబద్ధతతో గర్వంగా ముందుకు కొనసాగించాలని కోరుతూ ముగిస్తున్నాను.
విఐపిగా వచ్చిన రాజ్ కుమార్ కార్యక్రమాలు చేస్తున్నారు. మా మద్దతు కూడా ఎల్లవెల్లలా మీకు ఉంటుందని ఇంతమందిలా నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ధన్యవాదాలు.
నాతోటి మీడియా మిత్రులకు, అట్లానే భీష్మరాజ్ ఫౌండేషన్ చైర్మన్ మిస్టర్ రాజ్ కుమార్ రెడ్డి గారికి, అట్లనే వారి మిత్ర బృందానికి ప్రత్యేకంగా నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు నారాయణపేట జిల్లా మినిమం మనకు తెలిసే ఉంటుంది, రాష్ట్రంలోనే నారాయణపేట అంటే గుర్తుపట్టని పరిస్థితి ఈరోజు నారాయణపేటలో ఉంది. అట్లాంటి గుర్తింపు తీసుకురావాలనే ఉద్దేశంతోన ఒక సామాజిక కార్యక్రమాల్ని చేయాలి. నేను పుట్టిన గడ్డ నారాయణపేటని రాష్ట్రంలోనే ఒక గుర్తింపు తీసుకొచ్చి, ఒక పేరు తీసుకొచ్చి ఈ రాష్ట్రానికి నారాయణపేట అంటే అక్కడ ఉందా అనే విధంగా తెలపాలనే ఉద్దేశంతోన దాదాపుగా ఒక వన్ ఇయర్ కాలం నుంచి ఈ ప్రాంతం నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్కరూ మా ఊరికి ఇది కావాలి సార్ అంటే వచ్చి అడిగిన వెంబడే సాయం చేయడానికి ముందుకొచ్చిన మిస్టర్ రాజ్ కుమార్ రెడ్డి సార్కి నారాయణపేట జర్నలిస్టుల తరఫున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అట్లానే ఇలాంటి సామాజిక సేవా కార్యక్రమాలు, ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు ఒక వన్ ఇయర్ కాలంలోనే ఒక డాక్టరేటు పొందడం అంటే చాలా గర్వించదగిన విషయం నారాయణపేట జిల్లా నుంచి.
మన చెన్నైలో యూనివర్సిటీలో ఇక్కడ ఉన్నటువంటి బిజ్వారు ఆదిత్య పరశ్రీ స్వామికి, అట్లనే భీష్మరాజ్ ఫౌండేషన్ చైర్మన్ రాజ్ కుమార్ రెడ్డి ఇద్దరికి ఒక మంచి యూనివర్సిటీకి వెళ్ళి డాక్టరేట్ పొందడం అంటే ఈ నారాయణపేట జిల్లా మనం గర్వ గర్వించదగిన విషయమని నేను మనస్ఫూర్తి. ఇలాంటి సేవా కార్యక్రమాలు మరెన్నో చేపట్టి ఈ నారాయణపేట వెనుకబడిన నారాయణపేట జిల్లాని ముందుకు తీసుకెళ్ళాలి, మీలాంటి వాళ్ళు ముందుకొచ్చి తీసుకెళ్తారని ఈ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, అట్లనే మీకు కూడా మీడియా తరఫున మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలకు సంపూర్ణంగా మా జిల్లా తరపు నుంచి మేము మద్దతు ఇచ్చి మీలాంటి వాళ్ళకు ప్రోత్సహిస్తామని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి నమస్కారం.
వరకు ఆపదలను తీర్చేందుకు మన ముందుకు వచ్చినటువంటి అపర భగీరథుడు భీష్మరాజ్ ఫౌండేషన్ చైర్మన్ గౌరవనీయులు శ్రీ రాజ్ కుమార్ రెడ్డి గారి తమ అమూల్య సందేశాన్ని ఇవ్వవలసి.
అందరికీ శ్రీ విశ్వ వాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నారాయణపేటకు ఒక ఫైవ్ ఇయర్స్ ఐదు సంవత్సరాల నుంచి నేను కమ్బ్యాక్ అయ్యాను బిజినెస్ పర్పస్. యాక్చువల్గా నేను నల్గొండ, రంగారెడ్డి, విజయవాడ, బెంగళూరు నా కన్స్ట్రక్షన్ వ్యాపారం అన్నట్టు చేస్తున్న క్రమంలో ప్రాంతాలు ప్రతి సైడు, ప్రతి మండలం, ప్రతి డిస్టిక్, ప్రతి స్టేట్లో ప్రతి ప్రాంతం అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ప్రపంచమంతా ఒక సై వైపు పరిగెడుతుంటే నారాయణపేట మాత్రం అక్కడే ఉంటుంది. వాస్తవమా కదా? అది ఏమైనా మార్ మార్పులు అంటే పెద్దగా మార్పులు అంటే ఏం లేదన్నట్టు. అయితే వస్తున్న క్రమంలో ఏమైందంటే నేను సంపాదించిన దాంట్లో ప్రాంతం చాలా వెనుకబడి ఉంది. నేను సంపాదించిన దాంట్లో ఒక టెన్ పర్సెంట్ నేను ప్రాంతానికి ఇబ్బందుల్లో సమస్యలు ఉన్న వారికి హెల్ప్ చేద్దాం, వాళ్ళకు సేవ చేసుకుందాం అనే దృక్పథంతోనే ముందుకు వచ్చాను. కానీ ఎక్కడనేమో రకరకాలుగా డిస్కషన్స్ జరుగుతున్నాయి. నేను ఎక్కడ అలాంటి ఎలా అలాంటిది ఎక్కడ నేను స్పందించలేదు. ఏంటి ఓన్లీ బీజ్ భీష్మరాజ్ ఫౌండేషన్ స్థాపించింది నారాయణపేట పట్టణం, నారాయణపేట జిల్లా కోసమే అన్నట్టు. ఇక్కడ జిల్లాలో ఎవరైనా వెనుకబడి ఉన్నా మన ఎడ్యుకేషన్ పరంగా కానీ, వైద్యం పరంగా కానీ, మరి ఇక్కడ మన మన ప్రాంతంలో ఏముందంటే జనాలు మిగతా డిస్టిక్లలో ఎక్కడ వెళ్ళినా కూడా జనాలు ఎక్కడో దగ్గర వెళ్ళి బతికే క్యాపబుల్ ఉంటుంది. మన దగ్గర అయితే ఆందోళన, టెన్షన్, బతికి ఎలా బతకాలో కూడా తెలియని పరిస్థితి. అంటే వెనుకబడిన కుటుంబాలు చాలా ఉన్నాయి అన్నట్టు. అటువంటి కుటుంబాలకు ఆర్థికంగా నా వంతుగా కొద్దిగా సపోర్ట్ చేసి వాళ్ళకు ఒక మార్గాన్ని చూపెడదాం, ఒక వ్యాపార పరంగా కానీ, లేకపోతే హెల్త్ పరంగా, మెడిసిన్ పరంగా కానీ, లేకపోతే ఎడ్యుకేషన్ పరంగా కానీ అని చెప్పేసి ఇదివరకు కొన్ని కార్యక్రమాలు చేసుకుంటూ రావడం జరిగింది. ఏంటి ఆల్మోస్ట్ విద్యకు సంబంధించి మెయిన్ ఉన్నది ఏంటంటే దీంట్లో ఏమైందంటే టెంపుల్లో యాడ్ అయినాయి అన్నట్టు. మన దగ్గర ఇంకోటి ఏమైందంటే నా నా ప్రాంతానికి సంబంధించిన నా బిడ్డలు ఎవ్వరు వచ్చినా సరే, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు, చెల్లెలు ఎవరు నా దగ్గరకు వచ్చినా కూడా కాదనకుండా ఏ అప్లికేషన్ కూడా నేను తిరస్కరించట్లేదు. ఫౌండేషన్లో లేనివి కూడా నేను స్వీకరిస్తున్నాను. ప్రతి దాన్ని రిసీవ్ చేసుకుంటాను, ప్రతి దానికి సాధ్యమైనంత వరకు సపోర్ట్ చేస్తున్నాను. మ్యాక్సిమం ఇప్పుడు దాకా నాకు వచ్చిన అప్లికేషన్లలో ఒక పదిహేను వందల దాకా ఆల్మోస్ట్ ఉన్నాయి అన్నట్టు.
నాలుగు వందల అరవై దాకా ఇప్పటిదాకా క్లియర్ చేసినాం మనం, ఏది కూడా పెండింగ్లో పెట్టలేదు అన్నట్టు. ఇక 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 పైన కూడా ముందు ముందు ఇలానే నడుస్తుంటుంది. నాకు సాధ్యమైనంత వరకు, నా శక్తి ఉన్నంత వరకు, నా బడ్జెట్, నా సిచ్యువేషన్, నా వ్యాపారాన్ని దృష్టిలో పెట్టుకుని టెన్ పర్సెంట్ మూమెంట్ అవుతూనే ఉంటాను నేను. మళ్ళీ మీరు నన్ను నేను నా ఫస్ట్ టైం మీడియా మిత్రులను కలవడం ఏంటంటే, ఫస్ట్ మీ దగ్గర మీ యాక్చువల్గా మీరు కలుద్దామని అంటే వచ్చిన ప్రతిసారి బిజీ షెడ్యూల్డ్ అవుతుంది అన్నట్టు. నాకు మీ దగ్గర మీ సిచ్యువేషన్ ఏముంది, మీ మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయంటే ఒక బ్రదర్ నా దగ్గర డిస్కస్ చేసిన ఎవరు మన సంథింగ్ నాకు కలిసాడు మీరే కదా, ఏది మన ప్రెస్ క్లబ్ గురించి?
లేదు లేదు, కలిసి వచ్చిలే కదా.
అవునా, రాలేదా? Okay right. అయితే నేను అనేది ఏంటంటే మీవేమైనా ప్రాబ్లం, ఈరోజు నేను వచ్చి మీ మీ కొరకు వచ్చాను, మీవేమైనా ఉంటే నేను చెప్పండి, నేను రిసీవ్ చేసుకుంటాను. ఏంటి నాకు నా గురించి నేను పిలిపించుకున్న రోజు నా విషయాలన్నీ మీకు చెప్తాను.
అంటే అన్న అన్న ఏం లేదు, మా నుండి మీరు ఎట్లాంటి సహకారం కోరుకుంటున్నారు ఒక విషయం చెప్తే కొంత మా కూడా ఆలోచన.
ఇంకా చెప్పాల్సిన ఏమైనా ఉంటే. సొసైటీలో ఇప్పుడు మీకు మీరు ప్రజలకు కానీ ప్రభుత్వాలకు కానీ వారధి లాంటి వాళ్ళు మీరు. ఏంటి మీకు మీ నుంచి ఎలాంటి సహకారం నేను తీసుకుంటా అనేది నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీకు తెలుసు ఆ విషయం. ఏంటి దాన్ని మీరు ఇది నేను చేస్తున్న పని ఎంతవరకు కరెక్ట్ ఉందనేది ఆల్రెడీ వివరించారు, చాలా సంతోషం, చాలా ధన్యుని నేను. ఏంటి దాన్ని బట్టి మీరు ఏ విధంగా నాకు సపోర్ట్ చేస్తారనేది నేను మీ మీకే వదిలేస్తున్నాను. Thank you.
అన్న అన్న ఒకసారి ఇక్కడ.
వచ్చేదాని గురించి ముందే ఎందుకు మనం డిస్కస్ చేసుకోవడం, ఆ సందర్భం ఉంటే మీకే కదా, మీ దగ్గరనే కదా నేను పంచుకునేది. ఈ రోజు వచ్చినట్టు ఆ ఏదో ఒక రోజు వస్తుంది, మళ్ళీ ఒక రోజు వస్తుంది నాకు.
ఓకే. శివన ఓకే.
అవునవును అవును.
సూర్య.
దశ.
ఓకే.
తీసుకుంటే.
అన్న ఓకే.
హనుమంతన్న ఇక్కడ చూడు, హనుమంతన్న ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడనా.
సాక్ష్యం.
ఓకే.
రామ్ రామన్న అన్న అన్న ఓకే నన్ను అనగా
కాలింగ్
నిదానం నిలబడదండి
చాలా రోజులు ఒకసారి కలిసినాం అంతే కదా, ఒకసారి కలిసినాం మనం, కలవలేదు కదా. రైట్, ఓకే. ఈరోజు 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 గట్టిగా ఉంది బలం.
అన్న.
Right, okay.
ఓకేనా
మహేష్ వాళ్ళ
అన్న సార్ ఓకేనా
ఒకటే ఉంటా.
అన్న కొంత అన్న మీరు పొద్దున్న జరండి ఇంకా జర ఇంకా ఫోటో ఇంకా జర. ఆ, అట్లా అట్లా కొంతమంది వెనక ఇంకా పైన పట్టుకోవచ్చు. ఒక్క నిమిషం.
Like, share, subscribe.